హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎందుకంటే మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసి మా వీడియోలు చూసి మాకు మంచిగా కామెంట్ చేస్తూ మాకు లైక్ చేస్తూ ఉన్నారు కాబట్టి మీరు హ్యాపీగా ఉంటేనే మేము హ్యాపీగా ఉంటామండి. మరి ఇప్పుడైతే నేనైతే చుక్కకూర పప్పు చేసాను, పచ్చడి చేశాను కదా, ఆ పచ్చడి నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. మీరు మధ్యలో స్కిప్ చేసి మాకు ఎలా చేశారో దాంట్లో ఏం వేశారో చూపించలేదు అంటున్నారు. అదండి సంగతి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే వచ్చేయండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము బాగున్నాం. ఈ మా సబ్స్క్రైబర్స్ అందరికీ మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. నేను ఇవాళ అయితే చుక్కకూర, నేను చాలా చాలా రోజులు అవుతుంది చుక్కకూర అయితే చేయక, ఇంతకుముందు ఎప్పుడు వీడియో చేసి పెడదామని కుదరలేదు. అందుకని చెప్పేసి ఇవాళ అయితే ఒక కట్ట చుక్కకూర అయితే తీసుకున్నాను. ఈ చుక్కకూర పచ్చడి చేస్తారండి, అంటే పప్పులో పెట్టుకుంటారు, చాలా రకాలుగా చేసుకుంటారు. నేనైతే ఇంతవరకు పప్పులో పెట్టలేదు, పచ్చడి చేద్దామని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఒకసారి ఇలా అయితే చూపిస్తున్నాను. చుక్కకూర పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడైనా సరే ఆకు తీసుకున్నప్పుడు రెండు మూడు సార్లు అయితే కడుక్కోండి ఉప్పు వేసుకొని, ఎందుకంటే నిన్న నాకు ఇది ఒలుస్తుంటేనే మందు వాసన వస్తుంది. అందుకని చెప్పేసి ముందు రెండు సార్లు అయితే కడిగేసి కొంచెం ఉప్పేసి ఇలా ఒక ఐదు నిమిషాలు అయితే పెట్టేశానండి. ఇప్పుడు దీన్ని మనం తీసి పక్కన శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లో తీసుకుందాం. ఇలా బౌల్లో తీసుకొని బౌల్లో తీసుకున్నాం కదండి, దీన్ని అయితే దీంట్లో నీళ్ళన్నీ వంపేసుకుని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి కావాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు కావాల్సినవి కా అంటే పులు అది చుక్కకూర అనేది కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఘాటు అనేది మిరపకాయలు ఎక్కువే పడతాయి. నేనైతే ఆరు మిరపకాయలు తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు ఇలా కడిగి పెట్టేసుకున్నాను. మళ్ళీ కారం కూడా వేసుకోవాలండి, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనమైతే వీటిని కట్ చేసుకుందాం. మిరపకాయలు చూసారు కదండి, మిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలా. కట్ మిరపకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయలు కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కావాల్సిన ఓ ప్లేట్లో కొన్ని ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, కట్ చేసిన ఉల్లిపాయల్లోనే తాలింపుకు కావాల్సినవి ఉల్లిపాయలు, కరే కరివేపాకు అయితే లేదండి, ఒక ఎండు మిరపకాయ తాలింపు గింజలండి. కరివేపాకు కరువు అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడైతే బాండీ పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడైతే నూనె కాగిపోయింది, మనం తాలింపుకు రెడీ చేసుకుని అయితే వేసేసుకుందాం. కరివేపాకు కూరగాయల కొట్లలో కూడా దొరకట్లేదండి, ఏం చేద్దాం. మొన్న కూరగాయలు తీసుకుంటే కూరగాయల కొట్లో కరివేపాకు అడిగితే లేదమ్మా అన్నాడు, అయిపోయిందంట. అది కాక సరిగా రావట్లేదు, ఇప్పుడు మంచు కాలం కదా, కరివేపాకు నీట్గా రాదు, మచ్చలు మచ్చలకు వస్తుంది, చీడ బట్టి వస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే తీసుకురావట్లేదు. ఇప్పుడైతే తాలింపు దోరగా వేగిన తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలబెట్టాలి అవన్నీ కలిసేదాకా.
ఇవి కలిసేటట్టు కలబెట్టేసి బాగా మగ్గాల. మిరపకాయలు బా ఉల్లిపాయలు బాగా మగ్గి మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టేసి. పెద్ద మంట పెడితే ఉడకవు, వేగుతాయి. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకుని ఇప్పుడు కలబెట్టేసాం కదా, మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి మగ్గించుకోండి ఒక పది ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోయింది కదా, ఉల్లిపాయలు అవి మిరపకాయలు మగ్గినాయి చూద్దాము. చూసారు కదా, అది కొంచెం అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడైతే మగ్గిపోయినాయి. ఇంకా కారం అయితే వేసేసుకొని మనం చుక్క కూర అయితే పెట్టేసుకుందాం. దీంట్లో బాగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గాలండి ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ. ఇలా మగ్గితేనే మనకి బాగుంటుంది. లేదంటే ఏంటంటే మనం ఆకు పులుపు కదా, ఆ పులుపుకి బాగా మగ్గవు, మళ్ళీ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి అంత రుచి ఉండదు. ఇప్పుడైతే కొంచెం కారం కూడా వేసుకోవాలి. అచ్చం పచ్చిమిరపకాయలు కాదు, కొంచెం కారం అంటే నేనైతే వేస్తాను, మీ ఇష్టం. మీరు అచ్చం కారం వేసుకునే వాళ్ళు కారం వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు వేసుకునే వాళ్ళు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలబెట్టేసేసి చుక్క కూరని పెట్టి
ఇప్పుడైతే మనం తాలింపు వేగిపోయింది కదా, మనం పక్కన కడిగి పెట్టుకున్న చుక్కకూర ఉంది కదా, అవి ఇప్పుడు తాలింపులో పెట్టేసుకుందాము.
ఈ చుక్క కూరని కట్ చేయని అవసరం లేదంటే ఇలా ఉన్నా కానీ బాగా మగ్గిపోతుంది, ఊరకనే మగ్గిపోద్ది. అసలు రోట్లో దంచేది కూడా పని లేదు ఈ చుక్కకూర అయితే మాత్రం అసలు. ఇప్పుడైతే కలదిప్పుదాం. అంటే కలదిప్పాలంటే కొంచెం కష్టమే, నా చేతిలో ఒక చేతిలో ఫోన్ ఒక చేతిలో కలదిప్పడం అంటే చూద్దాం, కుదరట్లేదు. కానీ ఫోన్ పక్కన పెట్టి కలబెట్టి చూపిస్తాను. ఇప్పుడు ఇలా కలబెట్టుకున్న తర్వాత కొంచెంసేపు మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దామండి. ఊరకనే మగ్గిపోద్ది ఆకైతే మాత్రం చూపిస్తాను. కొంచెం సేపు, కొంచెం అంటే ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు చాలే. మూత పెట్టేసాం కదా, సిమ్లో పెట్టేసి కొంచెం అయిన తర్వాత చూపిస్తాను. చెప్పాను కదండి, ఐదు నిమిషాలు చూసారా ఆకు ఎలా ఉడికిపోయిందో. ఊరకనే చుక్క కూర అంటే అసలు ఊరకనే ఉడికిపోద్దండి, ఎక్కువ సేపు పొయ్యి మీద కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత మనం ఒకసారి మళ్ళీ కలదిప్పేసుకుంటే పచ్చడి దంచినట్టు రోట్లో దంచుకున్నట్టు వచ్చేస్తుందండి. చుక్కకూర పచ్చడి అంటే రోట్లో రుబ్బేది కాదు, మిక్సీలో పట్టేది కాదండి, ఇంతే. మనం బాగా దగ్గరికి ఆ నీళ్ళంతా ఇనిగిపోయిన తర్వాత అన్నీ సరిపోయిన చూసుకొని ఆపేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది ఇదైతే మాత్రం. ఇంకా కొంచెం సేపు అయితే ఉడకాలండి. చూసారు కదా, అక్కడక్కడ కాడ కనిపిస్తుంది, ఆ కాడ కూడా ఉడికిపోవాలి. ఉడికిపోయి మొత్తం గుజ్జు అయిపోతే, గుజ్జు అయిపోయి ఆ నీరు నీరు ఉంటుంది కదా, దాంట్లో వచ్చిన నీరు అయితే ఇనిగిపోయి నూనె తేలొచ్చినప్పుడే ఈ పచ్చడి అనేది రెడీ అయినట్టు. చూసారు కదండి, ఇదిగో చూసారా, ఊరకనే ఉడికిపోయింది ఇది చుక్కకూర పచ్చడి అంటే. ఇప్పుడు మళ్ళీ కాసేపు మూత పెట్టేసుకుందాం. పెద్ద మంట అస్సలు పెట్టకూడదండి, సిమ్లోనే పెట్టాలా.
చుక్కకూర అయితే రెడీ అయిపోయిందండి. చుక్కకూర పచ్చడి అంటారు దీన్ని. చూసారు కదా, మొత్తం నీరంతా ఇనిగిపోయి దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఇంకొంచెం ఇంకొంచెం నీరు వెనకాల అన్నీ సరిపోయలేదు చూసానండి. ఉప్పు సరిపోతే కొంచెం వేసాను. ఉప్పు ఏంటంటే ముందుగా వేసు మొత్తం ఎక్కువ ముందుగానే వేసుకుంటే ఉప్పు ఎక్కువైతే తినలేం కదా, అందుకని చెప్పేసి ఉప్పు లాస్ట్ నాకు కొంచెం సరిపోకపోయినా వేసుకోవచ్చు. ఇది
సేమ్ తోటకూర పుల్లకూరలానే ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. కొంచెం సేపు ఉడికించుకోవాలి, అంటే కొంచెం నీరు నీరుగా ఉంది కదా, ఆ నీరంతా ఇనిగిపోయి కొంచెం గట్టి పడాల. అది ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం.
చూస్తారు కదండి, చుక్క కూర అయితే రెడీ అయిపోయింది. నీ అంటే నూనె నీరంతా ఇనిగిపోయి నూనె పైకి తేలొచ్చింది కదా. ఇప్పుడైతే ఆపేసుకోవాలండి. రెడీ అయిపోయింది చుక్క కూర అయితే. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నేను వేసిన ఉప్పు, మిరపకాయలు, తర్వాత కొంచెం కారం వేసాను కదా, కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు కూడా సరిపోకపోతే తర్వాత కొంచెం అయితే వేసాను. చుక్కకూర చూసారు కదండి, నేను చేసిన చుక్కకూర అయితే మాత్రం ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన చుక్కకూర చేసిన విధానం మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంక పొయ్యి ఆపేసుకుందామండి. రెడీ అయిపోయింది, ఆపేసాను. మూత పెట్టేసుకుందాం. చుక్కకూర అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుందండి ఈ చుక్కకూర అయితే మాత్రం. ఏం అవసరం లేదు ఇంకా దీంట్లోకి, ఈ ఒక్క కూర ఉంటే చాలు. ఎన్ని కూరలున్నా మనకి పచ్చళ్ళు అంటే ఇష్టం కదా, అందుకని చెప్పేసి ఈ మధ్య అయితే నేను ఎక్కువ పచ్చళ్ళు చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ ఇవ్వండి, ఎందుకంటే వీడియో చూసిన వెంటనే లైక్ ఇస్తే ముందుకు పోదంట, వీడియో ఆగిపోద్దంట. అందుకని ముందుగానే చెప్తున్నాను మీకు, ఓకేనా? అబ్బా.